E vartha NEWS స్వాగతం. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల వ్యాప్తంగా జరిగిన ఉపాధి హామీ పనులలో పెన్షన్లలో అవినీతి జరిగింది అని, వారం క్రితం జరిగిన సామాజిక తనిఖీలలో ఈ విషయం బయటపడింది అని ఆవేదన వ్యక్తం చేశారు జిల్లా CPM పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దన్న. మంగళవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ముందు CPM పార్టీ కార్యకర్తలతో నిరసన వ్యక్తం చేశారు. పెద్దన్న ఏపీఓకు వినతి పత్రం అందించిన వెంటనే అవినీతి సొమ్మును రికవరీ చేయాలన్నారు. ఏపీఓ సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధి హామీలో రెండు ఇరవై తొమ్మిది వేల అవినీతి జరిగింది అని, వెంటనే ఆ సొమ్మును రికవరీ చేస్తామని హామీ ఇచ్చారు ఏపీఓ.
వెంటనే సామాజిక తనిఖీ నివేదిక ప్రకారం అవినీతి నగదును వెంటనే పోరాడతాం. నగదు నివేదికను తనిఖీ రికవరీ చేసేంత వరకు పోరాటం. సామాజిక తనిఖీ నివేదిక ప్రకారం నగదును రికవరీ చేసేంత వరకు చేయాలి. అవినీతి నగదు రికవరీ వెంటనే. సామాజిక నివేదిక ప్రకారం అవినీతి నగదును వెంటనే. సామాజిక తనిఖీ నివేదిక ప్రకారం అవినీతి నగదును వెంటనే. ఉపాధిలో జరిగిన అవినీతి నగదును వెంటనే. సామాజిక పింఛన్లలో జరిగిన అవినీతి నగదును వెంటనే. సామాజిక పింఛన్లో జరిగిన అవినీతి నగదును వెంటనే. చర్యలు తీసుకోవాలి. సామాజిక నివేదిక ప్రకారం వెంటనే చర్యలు తీసుకోవాలి. సామాజిక నివేదిక ప్రకారం వెంటనే వెంటనే రావాలి. ఎంపీడీఓ గారు వెంటనే. ఉపాధిలో జరిగిన అవినీతి అక్రమాల నగదును వెంటనే. ఉపాధి హామీలో జరిగిన అవినీతి అక్రమాల నగదును వెంటనే. సామాజిక పింఛన్లలో జరిగిన అవినీతి అక్రమాలను వెంటనే. సామాజిక పింఛన్లలో జరిగిన అవినీతి అక్రమాలను వెంటనే. సామాజిక తనిఖీలో జరిగిన అవినీతి అక్రమాలను వెంటనే.
ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ఈ సంవత్సరానికి సంబంధించి దాదాపు నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలకు సంబంధించిన పనులకు సంబంధించి సామాజిక తనిఖీ చేయడం జరిగింది. దాదాపు తొమ్మిది వందల పదహైదు పనులకు గాను ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు రికవరీ ఉంది. కానీ ఈనాడు పత్రికలో పొరపాటు పైన మూడు ముప్పై మూడు లక్షలు అనేది మాత్రమే వచ్చింది. కానీ మిగతా పత్రికల్లో మా ఉండేది కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అవి కూడా మీకు తెలియజేస్తాను. ఇరవై తొమ్మిది వందల యాభై రూపాయలు వచ్చింది. దాన్ని తొందరగానే రికవరీ చేయడానికి చర్యలు తీసుకుంటాను.
ఓకే, దాని ఇప్పుడు మేము పంచాయతీలు ఏ పంచాయతీలో ఎంత జరిగింది అనేది డీటెయిల్స్ ఇవ్వండి.
పెన్షన్స్ వేరే, పెన్షన్ ఇస్తాను ఇప్పుడు.
బహిర్గత అధికారులు పట్టించుకోవడం లేదు. అందుకనే ఈరోజు మేము మేము ప్రజా సంఘాల తరపున మండల వ్యాప్తంగా ప్రజా సంఘాల మండల కమిటీలు అన్నీ కూడా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు సామాజిక తనిఖీ బృందం ఏదైతే అవినీతిని భాగోతాన్ని బయటపెట్టిందో వాటిని బహిర్గతం చేసి ఆ రకంగా వారి మీద రికవరీ చేసి వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. లేని పక్షంలో ఈ ఈ చర్యలు తీసుకున్నటువంటి ఈ అధికారుల మీద కూడా అవసరమైతే జిల్లా అధికారులకు మరొకసారి నివేదించి ఆ రకంగా మొత్తం అధికారులు అందరినీ కూడా దీంట్లో పా పాత్ర ఉన్నట్లుగా మేము గుర్తించి ఆ రకంగా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సామాజిక తనిఖీ బృందం సోమందేపల్లి మండలం శ్రీ సత్యసాయి జిల్లాలో మండల వ్యాప్తంగా జరిగింది. ప్రధానంగా ఉపాధిను సామాజిక పెన్షన్లకు సంబంధించినటువంటి తనిఖీలో దాదాపు ముప్పై మూడు లక్షల అరవై రెండు వేల రూపాయలు అవినీతి జరిగినట్లు గుర్తించారు. అదేవిధంగా సామాజిక పెన్షన్లలో కూడా రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలు అనర్హులు తీసుకున్నట్లుగా గుర్తించారు. సామాజిక తనిఖీ బృందం ఏదైతే వారి యొక్క నిర్దిష్టంగా లక్ష్యాన్ని నెరవేర్చినారో దాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు తీసుకునే ప్రకారంగా రికవరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే వారం రోజులు అవుతున్నా రికవరీ చేయలేదు. అందుకనే మేము ఈరోజు ప్రజా సంఘాలు కేవీపీఎస్, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, చేనేత, ఆవాజు మండల కమిటీల తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా మండలాధికారులు స్పందించి రికవరీ చేయాలని చెప్తున్నాం. అందుకు పా అవినీతికి పాల్పడినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో చర్యలు తీసుకోకపోతే రాబోయేటువంటి కాలంలో జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా దీన్ని తీసుకుపోయి మేము ఈ దీని మీద రికవరీ మీద చర్యలు తీసుకునేంత వరకు కూడా మాకు ప్రజా సంఘాలు పోరాడతాయని చెప్పేసి తెలియజేస్తున్నా. నా పేరు పెద్దన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.